రేపు సోమవారం రోజున మర్చిపోకుండా గుమ్మం పక్కన ఈ ఆకుని పెట్టండి. ఇలా పెట్టిన గంటలోనే మీకేంటంటే మీ కష్టాలు బాధలన్నీ కూడా పోతాయి. చాలా అద్భుతమైన ఫలితం అనేది మీరు చూడటం జరుగుతుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో మనకేం చెప్పబడుతుందంటే కనుకనండి, సోమవారం తిథి రోజున ఎవరైతే గుమ్మం పక్కన ఈ ఆకుని పెడతారో వారి జీవితం మారిపోతుంది, వారి సుడి తిరిగిపోతుందని కూడా చెప్పడం జరుగుతుంది. అలానే కాకుండా వారింట్లో నుంచి కష్టాలు బాధలన్నీ కూడా వెళ్ళిపోతాయి. కన్నీళ్లు దరిద్రాల నుంచి మీకు చక్కటి విముక్తి కలగటానికి అవకాశం ఉంటుంది అని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. మనం సోమవారం తిథి రోజున కొన్ని నియమాలను ఆచరించుకుంటూ చక్కగా గుమ్మం పక్కన ఈ ఆకుని సాయంత్రం ఆరు దాటిపోయిన తర్వాత పెట్టుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ని అయితే మనం చూడగలుగుతామన్నమాట. కావున మర్చిపోకుండా ఈ పనిని చేయండి. మనం ఏంటంటేనండి, సోమవారం ఏంటంటే సూర్యోదయానికి ముందే చక్కగా నిద్రలేవాలి. నిద్రలేచిన తర్వాత ఏంటంటే మన ఇంటిని వాకిలిని మనం శుభ్రం చేసుకోవాలి. చేసుకొని చక్కగా మనం శుక్రవారం ఎలాగైతే గుమ్మానికి పసుపు రాస్తామో సోమవారం కూడా గుమ్మానికి పసుపు రాసుకుంటే చాలా మంచిదనమాట. అలా వీలు కాకపోతే గుమ్మంపై గీతల ముగ్గైనా సరే వేసుకోవాలి. ఇలా వేసేసిన తర్వాత మనం ఏంటంటే మన పనులన్నీ అయిపోయిన తర్వాత ఏంటంటే స్నాన కార్యక్రమాలు చేస్తాం కదా. స్నాన కార్యక్రమాలు చేసిన తర్వాత ఉదయం మనకు రాహుకాలం ఉంటుందండి. ఎవరికైతే జాతకంలో ఇబ్బందులు, దోషాలు, అలానే కాకుండా స్థితిగతి బాలేక చాలా బాధపడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక చక్కగా అండి ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల మధ్య ప్రాంతంలో ఏంటంటే శివుడి పటం ముందు చక్కగా దీపారాధన చేసి శివుడికి ఎరుపు రంగు పుష్పాలను కనుక సమర్పించినట్టయితే వారి జీవితం, వారి జాతకం మారిపోతుంది. గ్రహాలు అంటే మెరుగుపడతాయి, వారి యొక్క స్థితిగతి మారి వారికంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా ఇలా దీపారాధన అనేది చెయ్యండి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఈ దీపారాధన చేసేటప్పుడు అందులో లవంగాన్ని వేసి దీపం పెడితే చాలా మంచిది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మీ జీవితం మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం మారిపోవటం అనేది మీ కళ్ళతో మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. జాతకంలో చాలా మందికి అంటే ఇబ్బందులు ఉంటే ఏంటంటే రత్నాలు ధరిస్తారు, అంత ధరించేంత స్తోమత ఉండదు కదా. అలాంటి వాళ్ళు ఈ దీపం పెట్టుకోవడం వల్ల ఐదు సోమవారాలు వారి యొక్క జాతకంలో ఎంతో కొంత మార్పు రావటం అనేది వారి కళ్ళతో వారు చూడగలుగుతారని మనకు సిద్ధశాస్త్రం చెబుతుందన్నమాట. ఇక ఇలా దీపం పెట్టిన తర్వాత చక్కగా శివాలయానికి వెళ్ళి శివుడికి మనం అభిషేకం చేసినా సరిపోతుంది. లేకపోతే ఏంటంటే గజస్తంభం ఎదురుగా చక్కగా ఏంటంటేనండి దీపారాధన చేసిన చక్కగా శివుడి గుడికి వెళ్ళినా మనకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటేనండి మనం ఇలా ఇంట్లో ఈ చిన్న చిన్న పూజలు అనేవి చేసుకోవాలన్నమాట. అంటే శివుడిని ఇలా పూజించుకుంటే, శివుడిని ఇలా ఆరాధించుకుంటే మనకు చక్కటి ఫలితం వస్తుంది. కాబట్టి చేయండి. ఇలా మనం చేసుకోవటం వల్ల మనకు బాగుంటుంది, మన ఇంటి పరంగా కూడా బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుంది అని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో అండి ఇప్పుడు మనం చెబుతున్నాం కదా గుమ్మం పక్కన ఈ ఆకుని పెట్టాలని. ఈ ఆకు ఏంటంటే కనుక చాలా శక్తివంతమైన ఆకు అనమాట. సోమవారం తిథి రోజున చక్కగా ఇలా పెట్టుకోవడం వల్ల మనకు మంచి శుభ ఫలితం అనేది వస్తుందన్నమాట. మన జీవితం అనేది మారిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది. అలానే కాకుండా ఇంట్లో ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తి అనేది ప్రవేశించదు. దృష్టశక్తులు అనేవి ఇంట్లోకి రాకుండా ఉండ అంటే ఉండటానికి అడ్డుకోవటానికి ఈ ఆకు అనేది ఉపయోగపడుతుంది. అలానే కాకుండా మన ఇంట్లోకి మంచి రావాలన్నా చెడు రావాలన్నా ఏది రావాలన్నా మన గుమ్మం నుంచే వస్తుంది. మన గుమ్మం దాటి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అది మన ద్వారా కానీ ఇతరుల ద్వారా కానీ లేదంటే మనం అంటే గిట్టని వారు చేసి మన ఇంట్లోకి పంపించే ఆ ప్రయోగమైనా సరే గుమ్మం దాటి కదా మన ఇంట్లోకి వస్తుంది. అలా గుమ్మం దాటి మన ఇంట్లోకి మనకు అంటే చెడు రాకూడదు, ఆ చెడు వల్ల మనం ఇబ్బంది పడకూడదు, మనకంతా కూడా మంచి జరిగి చాలా అద్భుతమైన ఫలితం రావాలి అనుకునేవారు ఖచ్చితంగా చేయాల్సిన పరిహారం సోమవారం తిథి రోజున కనుక ఆరు దాటిపోయిన తర్వాత కనుక మీరు చేసుకున్నట్టయితే మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. మీ కళ్ళతో మీరు చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి తప్పకుండా మీరు ఆచరించండి. ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. గుర్తుపెట్టుకోండి, ఇందులో వచ్చేసి ఏంటంటే మనం రెండు ఆకులను చెప్పుకుందాం. మీకు దగ్గరలో ఉండే ఆకుని తీసుకోండి. మీరేంటంటే చక్కగా అండి తమలపాకునైనా సరే తీసుకోండి, లేదంటే రావి ఆకునైనా సరే తీసుకోండి. తమలపాకు అయితే అందరికీ అందుబాటులో ఉంటుంది, అందరికీ కూడా లభిస్తూ ఉంటుంది, దాన్ని తెచ్చుకోగలుగుతారు కాబట్టి అలా తమలపాకుని తీసేసుకుని పరిహారం చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇలా అంటే తీసేసుకున్న తమలపాకుని మీరు ఇలా ఈ పరిహారంగా ఉపయోగించుకోండి. చక్కగా సాయంత్రం పూట అండి మనం వాకిల్ని ఊడ్చి ఒకసారి ఏంటంటే మనం ముగ్గు పెట్టుకుంటారు. చాలామంది సాయంత్రం కూడా ముగ్గు పెట్టే అలవాటు ఉంటుంది, కొంతమందికి ఉండదు. వాకిల్ని ఊడ్చేసిన తర్వాత ఆరు దాటిపోయిన తర్వాత పన్నెండు గంటల లోపు ఎప్పుడైనా సరే చేయొచ్చు అనమాట. చిటికెడంత పసుపుని తీసుకోండి. అందులో వచ్చేసి ఏంటంటే చక్కగా రోజ్ వాటర్ కానీ లేదంటే మీరు కొంచెం కర్పూరం పొడిని కలిపి అందులో ఏంటంటే నీళ్ళతో కలపండి. కర్పూరం పొడి అలానే కాకుండా ఏంటంటే ఈ పసుపు, ఈ రెండు కూడా. కర్పూరం పొడి ఎలా కలపాలండి అంటే కనుక ఒక కర్పూరం బిళ్ళని తీసుకుని దాన్ని చేతితో మెదిపి ఈ యొక్క పసుపులో కలపండి. చిటికెడంటే సరిపోతుంది, ఒక కర్పూరం బిళ్ళ అయితే సరిపోతుంది అనమాట. మనం చేతిలో కూడా కలుపుకోవచ్చు. మనం చక్కగా ఎడమ చేతిలో ఒక చిటికెడంత పసుపు, అందులో ఒక కర్పూర బిళ్ళని తీసి చక్కగా పేస్ట్ అంటే ఇలా మనం పౌడర్ లాగా చేసి ఆ పసుపులో కలిపేసి అందులో కొంచెం రోజ్ వాటర్ కానీ లేదంటే పాలు కానీ లేదంటే గంగాజలం కానీ ఈ మూడిట్లలో మీరు ఏదైనా సరే తీసుకోండి సరిపోతుంది. తీసేసుకుని పేస్ట్ లాగా కలిపి ఇక్కడ చూయించే విధంగా ఏంటంటే కనుక ఓం గుర్తు అనేది తమలపాకుపై వేయండి. ఒకవేళ మీకు రావి ఆకు దొరికితే అది కూడా తీసుకోండి, లేదంటే ఇంకా మారేడు దళం దొరికితే తమలపాకుపై మారేడు దళాన్ని పెట్టి ఓం గుర్తు వేయండి. ఏది దొరకకపోతే నార్మల్గా తమలపాకుని తీసుకుని చక్కగా దాన్ని ఏంటంటే ఓం గుర్తు వేయండి. ఓం గుర్తు వేసిన తర్వాత ఏంటంటేనండి ఒక ప్లేట్లో పెట్టండి. వీలుంటే ప్లేట్లో పెట్టండి, లేకపోతే ఏంటంటే గుమ్మం పక్కన తమలపాకును పెట్టేసి దానిపైన ఏంటంటే వక్క ఉంటుంది కదా, వక్క మనందరికీ తెలిసింది కదా. వక్క ఏంటంటే కనుకనండి మన యొక్క స్థితిగతిని మార్చడానికి, మనకు గ్రహాలు అనుకూలించేలాగా చేయటానికి, మన ఇంటిపై ఏదైనా అంటే చెడు ప్రభావం ఉంటుంది కదా దాన్ని తిప్పటడా అంటే తిప్పటానికి తిప్పి కొట్టడానికి, అలాగే కాకుండా ఏంటంటే ఏదైనా నవగ్రహాల దోషాలు మనకు పట్టి పీడిస్తుంటాయి కదా, మన ఇంటిపై ఉంటాయి సర్పదోషాలు, వాటిని తొలగించడానికి ఈ ఒక్క అనేది ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఒక్కని పెట్టడం వల్ల ఇలాంటి ఇబ్బంది నుంచి మనం బయటపడటానికి, ఇలాంటి ఇబ్బంది నుంచి మనం బయటకు రావడానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. చాలా ఈజీ పరిహారం, మనం అద్భుతంగా చేసుకోగలుగుతాం, మన జీవితాన్ని మనం మార్చుకోగలుగుతాం, మనకుండే ఇబ్బందిని మనం తొలగించుకునే పరిహారంగా మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడ్డది, సిద్ధశాస్త్రంలో కూడా చెప్పబడ్డది, the best పరిహారం అని చెప్పొచ్చు. చాలా ఈజీగా అండి, ఏమీ లేదు, చిటికెడంత పసుపు, కొంచెం కర్పూరం పొడి కలిపామా, మనం తమలపాకుని తీసుకున్నామా, దానిపైన ఓం గుర్తు వేసామా, లేదంటే రావి ఆకుని తీసుకున్నామా, దానిపైన ఓం గుర్తు వేసామా, ఇక అనంతరం వచ్చేసి దానిపైన చక్కగా వక్కని పెట్టేసి గుమ్మం పక్కన పెట్టేసి ఇంకా వదిలేయాలి. రాత్రంతా కూడా దీన్ని వదిలేయండి. ఒకవేళ కనుక మీకు గుమ్మం బయట పెట్టుకునే వీలు లేకపోతే మీ ఇంట్లో నుంచి తలుపు ఉంటుంది కదండి మనకు, లో నుంచి ఆ లో భాగం నుంచి కూడా మీరు పెట్టుకోవచ్చు. అలా పెట్టినా మీకు ఫలితం వస్తుందన్నమాట. కానీ ఎటు పోయి ఏంటంటే సోమవారం రాత్రి మొత్తం మన గుమ్మం దగ్గర ఉండేలాగా చూసుకోవాలి. ఇలా కనుక ఉంటే మనకు చాలా మంచిదండి. మనకు ఇలా మనం పెట్టుకోవడం వల్ల ఏంటంటే మన ఇంట్లో దైవశక్తి అనేది అంటే పెరుగుతుందన్నమాట. దుష్టశక్తి ప్రభావం అనేది తొలగిపోతుంది. చాలామంది ఇళ్ళల్లో గమనిస్తూ ఉంటాం కదా, మన ఇంట్లో కూడా కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే అసలు మా ఇంట్లో అంటే దైవశక్తి లేదు, మా ఇంట్లో మేము ఎంత చేసినా మాకు దేవుడి బలం దొరకటం లేదు, మాకు అసలు దేవుడు మమ్మల్ని అనుగ్రహించటం లేదు, అసలు దేవుడు ఎందుకు మమ్మల్ని ఇలా చేస్తున్నాడు అని మనం ఏంటంటే కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాం కదా. అలా వెళ్లకుండా మనకు మంచి శుభ ఫలితం రావటానికి, మన జీవితం మారటానికి, మనకు దేవుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగటానికి చాలా వరకు కూడా అండి మనం అద్భుతాన్ని చూడటానికి పరిహారం అనేది ఉపయోగపడుతుందని మనకేంటంటే పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. కావున ఏంటంటే ఇలా ఆచరించండి. ఇదేంటంటే చాలా బాగా మంచి శుభ ఫలితాన్ని తెచ్చి మీ జీవితాన్ని మార్చి మీకంతా కూడా మంచి జరిగేలాగా చూస్తుందన్నమాట. గుమ్మం అనేది ఏంటంటేనండి లక్ష్మీదేవి రూపంగా భావించబడుతుంది. గుమ్మము చాలా వరకు కూడా ఏంటంటే మనం ద్వార పూజ చేసుకుంటాం, గుమ్మం దగ్గర పూజలు చేస్తాం, పరిహారాలు చేస్తాము. అలానే కాకుండా గుమ్మం దగ్గర పాలతో చక్కగా రకరకాల పరిహారాలు చేయటం ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తాం. కాబట్టి మనకు చాలా అద్భుతమైన ఫలితం రావాలన్నా, మన జీవితం మారాలన్నా, అలానే కాకుండా మనకు చక్కటి యోగం ప్రాప్తించాలన్నా సరేనండి ఈ పరిహారం అనేది చేయండి. ఇలా చేయటం వల్ల మీకు అంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. చాలా అద్భుతమైన తిథి అంటే సోమవారం కాబట్టి, అలాగే కాకుండా ఏంటంటే చక్కగా మనకు చాలా మంచి రోజుగా పరిగణించబడుతుంది. సోమవారానికి మనం చాలా ప్రాధాన్యత ఇస్తాం కాబట్టి ఇలా చేసుకోవటం వల్ల ఇంటిపై చెడు ప్రభావం ఉండదు, దైవ ప్రభావం మాత్రమే ఉంటుంది. ఆ ఇంట్లోకి దేవతలు దేవుళ్ళు మాత్రమే ప్రవేశిస్తారు, దుష్టశక్తి బయటికి వెళ్ళిపోతుంది, చెడు ఏది కూడా మన ఇంట్లోకి ప్రవేశించదు, మన గుమ్మం అనేది దాటదనమాట. అంటే మన గడప దాటదు అని మనకు శాస్త్రం చెబుతుందనమాట. కాబట్టి ఏంటంటేనండి చక్కగా ఇలా ఆచరించండి. ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం పొందండి. అలాగే కాకుండా ఏంటంటే మీరు ఇంకా రాత్రంతా కూడా పెట్టిన తమలపాకు ఒక్కనేంటంటే ఏదైనా ఒక చెట్టు మొదట్లో పెట్టండి, లేదంటే తమలపాకు తులసి కోట మొదట్లో కూడా మనం పెట్టుకోవచ్చు, ఏమీ కాదనమాట. ఇలా చేసుకోవడం వల్ల మనకు మంచి జరుగుతుందని కూడా మనకు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. ఆచరించండి. సోమవారం తిథి రోజున కనుక మీరు ఆచరించుకున్నట్టయితే మీకు మంచి అంటే ఫలితం అనేది వస్తుందన్నమాట. ఇంట్లో ఏదైనా అంటే దుష్టశక్తి ఉన్నా సరేనండి బయటికి వెళ్ళిపోవటానికి, బయటి నుంచి ఇంట్లోకి ఏది రాకుండా ఉండటానికి the best పరిహారం ఇదేంటంటేనండి ఒక సోమవారం చేస్తేనే మీకు ఫలితాలు ఒక్క రోజులోనే వస్తాయని కాదు, ఒక రోజులో చేస్తే వస్తాయి. కాకపోతే ఏంటంటే వారంలో ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి ఇలా చేసుకుంటూ ఉండండి. గుమ్మం దగ్గర తమలపాకు పెట్టడం వల్ల ఏంటంటే మనకు మంచి జరుగుతుంది. పచ్చని ఆకు కాబట్టి ప్రకృతి యొక్క అంటే అనుగ్రహం కూడా ఎంతో కొంత ఉంటుంది కదండి. కాబట్టి అది కూడా మనకు లభించటానికి, దేవతల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా మనకు కలగటానికి ఓం అనే గుర్తు ఎంత శక్తివంతమైనదో మనందరికీ తెలిసిందే కదా. ఆ యొక్క శక్తి శక్తి కూడా మనకు తోడవుతుందన్నమాట. ఇలా ఆచరించండి. ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇది కూడా గుమ్మం దగ్గరే చేయండి. మీరేంటంటేనండి మా ఇంటికి మంచివారు చెడువారు వస్తారండి. మా పక్కన వారు కానీ మా ఎదుటివారు కానీ వచ్చినప్పుడు మా ఇంట్లో విపరీతంగా గొడవలు జరుగుతాయండి. వారు ఉన్నంతసేపు ఏం కాదు, కానీ వారు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఆ రోజు కానీ లేదంటే తెల్లారి కానీ మా ఇంట్లో అంటే గొడవలు జరుగుతూ ఉంటాయి. ఎందుకో మాకు తెలియదండి, ఎందుకు ఇలా అవుతుందో తెలియదు. వారు వచ్చిపోయిన తర్వాత మా పిల్లలు కూడా మమ్మల్ని ఇబ్బంది పెడతారు, బాగా ఏడిపిస్తూ ఉంటారు, అసలు జిద్దు చేస్తూ ఉంటారు, సతాయిస్తూ ఉంటారండి. ఎందుకో మాకు అసలు అర్థం కావటం లేదని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఏంటంటే వారు వచ్చిపోయిన తర్వాత కానీ లేదంటే సోమవారం రేపు సాయంత్రం ఈ యొక్క తమలపాకుతో పాటు ఈ పరిహారం కూడా చేసుకుంటే సరిపోతుంది.
నిమ్మకాయని చక్కగా ఏంటంటేనండి మధ్య భాగానికి కట్ చేయండి, అంటే ఇలా కోసేయండి. కోసేసిన తర్వాత రెండు ఇవి ఉన్నాయి కదా నిమ్మ అంటే బద్దలు, ఈ రెండు నిమ్మ అంటే పచ్చళ్ళని మనం సగం సగం కోసాం కదండి. చక్కగా ఈ రెండు నిమ్మ బద్దల్ని తీసుకోండి. తీసేసుకుని ఒక దానిపై కుంకుమని చల్లేయండి, ఇంకో దానిపై పసుపుని చల్లేయండి. రెండు కూడా రాత్రికి మీరు పడుకునేటప్పుడు ఏంటంటే కుడి వైపున ఒకటి ఎడమ వైపున ఒకటి పెట్టండి. పెట్టేసి పడుకోండి. అలా పెట్టేసి పడుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక వారి ద్వారా ఏదైనా చెడు వస్తేనే అండి ఇలా జరుగుతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి ఒక విషయం. లేదంటే వారి కళ్ళు బాగుండకపోయినా, వారి కళ్ళు ఏంటంటే మనతో బాగానే మాట్లాడతారు, కానీ వారి యొక్క చూపు కానీ వారు చూసే విధానం కానీ ఏంటంటే ఇంట్లో ఏముంది, ఇంట్లో ఏం జరుగుతుంది, వీరి పిల్లలు ఎలా ఉన్నారు అనేవి కళ్ళు అనేవి కూడా మొత్తం ఏంటంటే మన వాళ్ళపైనే ఉంటాయన్నమాట. మనం గమనించం. కావాలంటే మీరు మాట్లాడేటప్పుడు చూసేటప్పుడు అబ్జర్వ్ చేసుకోండి ఖచ్చితంగా అండి. అసలు వారి యొక్క చూపు విధానం కానీ వారు చూసే పద్ధతి కానీ, ఎందుకంటే ఇంకా వారి గుణం అలాగే ఉంటుంది కాబట్టి మనకేంటంటే చెడు జరుగుతుందన్నమాట. వారికి ఏం జరగదు, వారు వెళ్ళిపోయిన తర్వాత మనం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందన్నమాట. మన పిల్లలు ఎక్కువగా ఇబ్బంది పెట్టడం, మన ఇంట్లో గొడవ జరిగిపోవడం, ఖచ్చితంగా గొడవ జరుగుతుందన్నమాట. అలా జరగకుండా ఉండటానికి నిమ్మకాయ అనేది ఉపయోగపడుతుంది. నిమ్మకాయ గుమ్మం దగ్గర పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి మీకు మంచి జరగాలి, చాలా అద్భుతమైన ఫలితం రావాలి. అలానే కాకుండా ఎవరైనా మా ఇంటికి వస్తే గొడవలు జరగకూడదు, ఇబ్బందులు కలగకూడదు, మా ఇంట్లో మేమందరం కూడా సుఖంగా సంతోషంగా ఉండాలి అని కనుక మీరు కోరుకున్నట్టయితే ఈ నిమ్మకాయ పరిహారం వారానికి ఒకసారి చేయండి. ఎందుకంటే నార్మల్గా మన ఇంట్లోకి వచ్చే వాళ్ళని మనం వద్దు అని అనలేం కదండి. వాళ్ళు వచ్చిపోయిన తర్వాత ఇంకా అలా జరుగుతున్నప్పుడు కూడా మనం ఏం ఆపలేం కదా. అలా ఆపటానికి ఈ పరిహారం అయితే ఉపయోగపడుతుందని శాస్త్రంలో రాయబడిందండి. ఖచ్చితంగా ఆచరించండి. ఇది అంటే ముందు మనం తమలపాకు చెప్పాం కదా, అది పెట్టుకోవడం వల్ల ఏంటంటే దురదృష్టము తొలగిపోతుంది, అదృష్టం పడుతుంది, దైవశక్తి మనకు లభిస్తుంది. రెండో పరిహారం చేయటం వల్ల ఏంటంటే కనుక దుష్టశక్తి బయటికి వెళ్ళిపోయి మనకు మంచి చక్కటి యోగం కలుగుతుంది. గొడవలు జరగకుండా మన ఇంట్లో అందరూ కూడా బాగుండటానికి, ఐకమత్యంగా ఉండటానికి, ఐకమత్యం పెరగటానికి, అలానే కాకుండా ఇబ్బందుల నుంచి మనం బయటపడటానికి, ఎదుటివారు మన ఇంటికి వచ్చినప్పుడు వారి యొక్క దిష్టి దోషము మనకు తగలకుండా ఉండటానికి, వారి ద్వారా ఏదైనా చెడు వస్తే అది కూడా మన ఇంట్లోకి రాకుండా ఉండటానికి రెండు పరిహారాలు పరిహారాలు ది బెస్ట్గా పనిచేస్తాయని శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఈ పరిహారాలకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి చెయ్యండి, చక్కటి ఫలితం వస్తుంది. మీ జీవితం అనేది మారిపోయి మీకంతా కూడా మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు మీ కళ్ళతో చూడగలుగుతారని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి దీన్ని ఒక విధి విధానంగా ఆచరించుకోవటం వల్ల అంతా మంచి జరుగుతుందన్నమాట. కావున ఆచరించండి, ఖచ్చితంగా చేయండి, చేస్తే మీకు బాగుంటుందన్నమాట. అలాగే కాకుండా ఇలా చేసినట్టు ఎవరికి చెప్పకండి, ఇతరులతో పంచుకోకండి. అలా పంచుకుంటే మీకు పెద్దగా ఫలితాలు అయితే రావు. అలాగే కాకుండా మీరు చేసిందంతా కూడా వృధాగా పోవటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. ఇక ఆ తర్వాత మనం తెల్లారి లేచిన తర్వాత ఏంటంటే నిమ్మకాయని తీసేసి బయటపడేయాలి. మీరు గుర్తుపెట్టుకోండి, ఆరు గంటలంటే ఆరు దాటిపోయిన తర్వాత, ఆరుకు ముందు చేయొద్దు. మీరు ఏడు గంటలకు చేసినా, ఎనిమిది గంటలకు చేసినా, తొమ్మిది, ఇంకా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎప్పుడు చేసినా రాత్రంతా ఉంచండి. తెల్లారిన తర్వాత లేచేసి తర్వాత బయట ఇలా ఏంటంటేనండి వాటిని తీసి బయటపడేయండి. ఒకవేళ మీకు ఏంటంటేనండి ఇంట్లో నుంచి పెట్టుకోవడం అంటే బయట నుంచి పెట్టుకోవడం వీలు కాదు, వారు చూస్తారు వీరు చూస్తారంటే మీ ఇంట్లో నుంచి మీ గుమ్మం లోపటి నుంచి కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకోవడం వల్ల కూడా మీకు మంచి జరుగుతుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది అని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఆచరించేసి చక్కటి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి, జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి, చెడుని మొత్తం దూరం చేసుకోండి. అలానే కాకుండా మీకు చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందండి. మీ కళ్ళతో మీరు చూడటం అనేది ఖచ్చితంగా ఖాయమని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఆచరించిన వారికి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేది రావటం వారి కళ్ళతో వారు చూడగలుగుతారని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుక రేపు చక్కగా అంటే ఆరు దాటిపోయిన తర్వాత గుమ్మం దగ్గర ఇలా ఆచరించండి. ఆచరించిన తర్వాత ఫలితం ఖచ్చితంగా వస్తుంది, తిరగనేది ఉండదండి మీకు.